మాట్లాడటం తప్పు. ముందర అది మాట్లాడటం తీసేయాలి. ఎవరైనా సరే 100కు 100% తీసేయాల్సిందే. ఆయన సినిమా కళాశాల గురించి పైకి లేసేది, ఓడిపోయేది, కిందికి ఉండేది ఇవన్నీ ఆయన ఆలోచించడు. తీయటం వరకే ఆయన లెక్క, అవన్నీ చూడ్డు ఆయన. మనం పవన్ కళ్యాణ్ విశ్వాసమైన దెబ్బ వేయాలని ఎవ్వరు మాట్లాడొద్దు. సినిమా వచ్చేది పోయేది అది దేవుని నిర్ణయం. ఆయన కష్టపడి తీస్తుండు కాబట్టి దాని గురించి ప్రతి ఒక్కదానికి పవన్ కళ్యాణ్ లింక్ పెట్టి తప్పుడు కోతలు కూయొద్దు. నేను చెబుతున్నా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా.
పోయినసారి హరిహర వీరమల్లు మీద పొలిటికల్ ఎఫెక్ట్ పడింది కదా, ఇప్పుడు ఓజీ మీద కూడా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందంటారా?
పొలిటికల్ ఎఫెక్ట్ హరిహర ఏర మళ్ళీ మిన్న ఆహా ఎఫెక్ట్ పడ్డది, ఎఫెక్ట్ పడ్డా చూసే వాళ్ళు చాలా మంది చూసారు.
ఆ.
దాంట్లో చరిత్ర ఉంది, దాంట్లో చరిత్ర ఉంది. కొంతమందికి అర్థం కాలేదేమోలే కానీ మన చరిత్ర ఉంది దాంట్లో, ఆలోచించి చూస్తే కానతుంది. కాకపోతే కలెక్షన్ పరంగా రాలేదేమో. ఇంతింత పేలకలు ఇంతింత పేలకలు వేసుకొని ఎగరలేదు కదా దాంట్లో. మన యుద్ధం గురించి, మన పూర్వీకుల గురించి, మన సాంప్రదాయం గురించి చెప్పిండు కదా పవన్ కళ్యాణ్. అందుకని అది రాలేదేమో. రాపోయినా దాని గురించి మన పవన్ కళ్యాణ్ రికమెండేషన్ కూడా తీసుకోలే, చెప్పిండు ఆయన నీతిగా. ప్రతి ఒక్కటి రొద్దొద్దు పవన్ కళ్యాణ్ మీద. నీతిమంతుడు వచ్చినప్పుడు, నీతిమంతుడు వచ్చి మనకు పరిపాలన చేస్తున్నప్పుడు ఆయన మెచ్చుకోవాలి. అన్ని చూడండి, కళ్ళు ఎల్లబెట్టి చెడు ఎట్ట చూస్తారో మంచి కూడా అట్ట చూసి మాట్లాడండి. ఏదైనా సినిమా పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, మనిషి పరంగా కానీ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటప్పుడు మాట జాగ్రత్తగా మాట్లాడండి.
మరి పవన్ కళ్యాణ్ గారి మీద కేసు పెట్టారు కదా, డిప్యూటీ సీఎం గా ఉండి ప్రమోషన్స్ కి ఎలా వచ్చాడు అది ఇది అని చెప్పేసి కేసు పెట్టారు కదా, దాని గురించి ఏమంటారు?
పెడతారు మరి, పెడతానికేగా ఉంది. మంచోడిని కిందికి తొక్కటానికేగా ఉంది మన సమాజం. మంచోడిని ఎప్పుడు పైకి లేపిందండి? మొదటి నుంచి ఏడ లేపింది? మంచి చేసేవాడిని ఎవరన్నా మనం చెబుతామా? చెడు చేసేవాడిని నెత్తన పెట్టుకొని ఊరేగుతాం. మంచి చేసేవాడిని ఎవరు నెత్తన పెట్టుకొని ఊరేగుతాం? మంచి చిన్నగా వస్తది, చెడే ముందర లేసేది, గుప్పులు లేసి మనకు చెడు చేసేది.
గవర్నమెంట్ వెహికల్ ని మూవీ ప్రమోషన్స్ కి యూజ్ చేశాడు అని అన్నారు కదా.
ఎవరు? మన పవన్ కళ్యాణ్. అసలు ఆయన గవర్నమెంట్ ఇచ్చే డబ్బులే పేద ప్రజలకు దానం చేస్తుండే. తండ్రి లేని పిల్లలు, తల్లి లేని పిల్లలు, అనాథలు ఉన్నారుగా, వాళ్ళకి దానం చేస్తుండు, వాళ్ళని చదివిస్తుండు. కళ్ళు ఏమన్నా పోయినా ఒక్కొక్కరికి తెలియట్లేదా? చూడమను తెలియకపోతే. ప్రతి ఒక్కటి దానం చేస్తుండు. మరి ఇప్పుడు మన బరిగొడ్లు ఇవన్నీ తెచ్చుకునేవి ఉంటాయి కదా సంత, ఆ సంతకే నాయకుడు అని షెడ్డు కట్టిలా, మన పవన్ కళ్యాణ్ కట్టించిండు.
Thank you, thank you. Mike లో టర్న్ it side.